బనగానపల్లి మండలంలో తహసీల్దార్ కార్యాలయం నందు జర్నలిస్టులకు ఇళ్ళ స్థలం కేటాయింపు విషయంలో విలేకరులు అందరూ కలిసి బనగానపల్లె తహసీల్దార్కు వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్ట్ రఘురామిరెడ్డి మాట్లాడుతూ వర్కింగ్ జర్నలిస్టులందరికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇళ్ళ స్థలాలను కేటాయించాలని డిమాండ్ చేశారు.
అందజేయడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ జగన్మోహన్ రెడ్డి 60-40 నిష్పత్తిలో జర్నలిస్టులకు ఇంటి స్థలాలు కేటాయించాలని చెప్పి డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్స్ వాళ్ళు అన్ని జిల్లా కలెక్టర్లకు ఆదేశించారు.
ఓకే ఓకే ఓకే. మరి 1 అవర్ తర్వాత వస్తున్నా. ఓకే ఓకే, మీరు ఫోన్ చేయండి, వస్తా. ఓకే ఓకే ఓకేనా, నేను పని చూసుకుని వస్తాను, మీరు ఫోన్ చేయండి నాకు.
దానికి సంబంధించినటువంటి అక్రిడేషన్ కలిగినటువంటి జర్నలిస్టులు అందరూ కూడా దరఖాస్తు చేసుకున్నారు.
ఓకే ఓకేనా, ఓకే,
ఇంకా చేయని వాళ్ళు ఏదైనా ఉంటే చేసుకోండి అని ఫిబ్రవరి 26వ తేదీ చివరి తేదీగా ప్రకటించినారు.
సరే సరేనా, ఓకే.
అయితే ఈ దరఖాస్తులు అనేటివి దరఖాస్తు స్వీకరణకే ప్రారంభమైంది తప్ప ఇంటి స్థలాల మంజూరులో చాలా జాప్యం జరుగుతుంది. అంతేకాక జర్నలిస్టులు ప్రతి 5 సంవత్సరాల అనుభవం వారికి అందరికీ ఇంటి స్థలాలు అన్నారు. అయితే ఈ యొక్క అక్రిడేషన్ మంజూరులో కొన్ని కోత విధించడం వల్ల నిజమైనటువంటి సీనియర్ కలిగిన జర్నలిస్టులు అక్రిడేషన్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది కలిగింది. అంతేకాకుండా హెల్త్ ఇన్సూరెన్స్ కార్డుల మంజూరులో కూడా చాలా జాప్యం జరిగింది. మనకు ప్రభుత్వము ఇచ్చినటువంటి అక్రిడేషన్ పత్రికా పేరు హెల్త్ రికార్డులో వాళ్ళ పేరు నమోదు కాకపోవడంతో కార్డుల మంజూరులో చాలా జాప్యం జరుగుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు స్పందించి ఎన్నికల కోడ్ రాకముందే 16-40 నిష్పత్తుల్లో ఇంటి స్థలాలు కేటాయిస్తే ఆ ప్రభుత్వానికి కూడా మంచి చేసిన వారు అవుతారు. కాబట్టి తప్పకుండా ఇంటి స్థలాలు మంజూరు చేస్తూ హెల్త్ ఇన్సూరెన్స్ కార్డులు కూడా వెంటనే మంజూరు చేస్తూ, అలాగే ఈ సీనియర్ జర్నలిస్టులకు కూడా ఎలాంటి ఈ అక్రిడేషన్ ప్రాతిపదిక లేకుండా స్థలాలు కేటాయించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రిని సవినయంగా ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున వేడుకుంటున్నాను. రఘురామరెడ్డి, బనగానపల్లి.